మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అక్టోబర్ నెల సర్వసభ్య సమావేశాన్ని ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో నిర్వహించారు. ఈ సమావేశంలో ఈమని గ్రామంలో 40 సంవత్సరాలుగా ఉచిత హోమియో వైద్యం అందిస్తున్న డాక్టర్ కూరపాటి వెంకటేశ్వరరావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన అనుభవాలను పంచుకున్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సర్వసభ్య సమావేశం ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ హోమియో వైద్యులు డాక్టర్ కూరపాటి వెంకటేశ్వరరావును ఘనంగా సత్కరించుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కూరపాటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నిస్వార్థ జీవనం కరుణాత్మకమైందని, నలుగురి కోసం పనిచేయటం మానవ ధర్మమని అన్నారు. ఆరోగ్యం అంటేనే మానవత్వం అర్థం చేసుకున్న వారు మానవతులుగా బ్రతకగలరని, ఆరోగ్యంగా ఉండగలరని డాక్టర్ వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. మానవత్వ సంస్థ చైర్మన్ కోసాని రామ్చంద్ మాట్లాడుతూ ప్రతి నెల మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించుకునే సర్వసభ్య సమావేశంలో గొప్ప వ్యక్తుల్ని సత్కరించుకోవడం ద్వారా వారి యొక్క స్ఫూర్తిని ప్రజలు అందుకునే విధంగా కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు చెప్పారు. ఈ నెల సర్వసభ్య సమావేశంలో గత 40 సంవత్సరాలుగా ఈమని గ్రామంలో ఉచిత హోమియో వైద్యాన్ని అందిస్తున్న కూరపాటి వెంకటేశ్వరరావును సత్కరించుకోవటం జరిగిందని, అలాగే ఆయన అనుభవాలను పంచుకోవటం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొత్త సుబ్రహ్మణ్యం, ఓంకార్ ప్రసాద్లు మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో వాసు, వెంకట్, సోమయ్య శర్మ తదితర సభ్యులు పాల్గొన్నారు.
tenali మానవతా సంస్థ అక్టోబర్ నెల సర్వసభ సమావేశం ఈరోజు జరిగింది. ఈ సమావేశానికి మానవతా సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అలానే మా గౌరవనీయులు, మాకెప్పుడు వెన్నంటుండే రీజనల్ చైర్మన్ శ్రీ కొత్త సుబ్రహ్మణ్యం గారి అధ్యక్షతన గత 40 సంవత్సరాల నుంచి tenali పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా ప్రాంతాలే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో ఏమల్లో ఉండి ఉచిత హోమియో వైద్యం చేస్తున్న శ్రీ కూరపాటి వెంకటేశ్వరరావు గారిని సన్మానించుకోవడం జరిగింది. దాంతోపాటు ఆయన ఎక్స్పీరియన్సెస్, ఆరోగ్యపరంగా ఆయన ఎక్స్పీరియన్సెస్ని మన మానవతా సభ్యులతో కూడా షేర్ చేసుకున్నారు. ఈ సందర్భంగా మానవత ప్రముఖుల్ని గుర్తించడం, ప్రముఖులకి సన్మానించడమే కాకుండా వాళ్ళ వాళ్ళ అనుభవాల్ని మానవతా మెంబర్స్ కూడా తెలియజేయటం ద్వారా జీవన శైలి ఇంప్రూవ్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మానవతా పనిచేస్తుంది. సో మా మానవతా సభ్యులందరికీ కూడా, అలానే ప్రత్యేకంగా మా ఎగ్జిక్యూటివ్ కమిటీ ప్రెసిడెంట్ వాసు గారు, వైస్ ప్రెసిడెంట్ ఓంకార్ ప్రసాద్ గారు, సెక్రటరీ వెంకట్ గారు, జాయింట్ సెక్రటరీ సోమశాస్త్రి గారు, సో ఒక మంచి విలువలతో కూడిన ఒక మా సంఘం మానవతా సంఘం పనిచేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా వాళ్ళకి మానవతా సభ్యులు.
మా మానవత బైలా ప్రకారం ప్రతి నెల లాస్ట్ ఆదివారం మానవత మీటింగ్, జనరల్ బాడీ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఈ మీటింగ్కి ఈరోజు కూడా అత్యధికంగా హాజరయ్యారు. మరి ముఖ్యంగా ఈరోజు మా మానవత ఆశయాలకు అనుగుణంగా సమాజంలో ఒక ఇన్స్పిరేషన్గా ఉన్న వ్యక్తుల్ని మా మానవతా సభ్యులందరికీ పరిచయం చేసి వాళ్ళ అనుభవాలను పంచుకుని మనం కూడా వాళ్ళలాగా ఇంకొక సమాజానికి రేపటి తరానికి మనం కూడా ఇన్స్పిరేషన్గా నిలవాలనే స్ఫూర్తితో అనుభవజ్ఞులైన కొంతమందిని పరిచయం చేస్తున్న ప్రతి నెల. అలానే ఈరోజు గత 40 సంవత్సరాలుగా ఉచిత హోమియో వైద్యం అందిస్తున్న కూరపాటి వెంకటేశ్వరరావు గారు వేమనిలో ఒక ప్రసిద్ధ హోమియో వైద్యశాలని తన స్వగృహంలోనే ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా సేవలు అందిస్తూ ఎంతోమంది ఆరోగ్యానికి దోహదపడుతున్నారు. ఆరోగ్యంగా జీవించడానికి దోహదపడుతున్నారు. వారికి ఈరోజు మా మానవతా తరపున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. అట్లనే ఆయన.